కష్టకాలంలో వృషభ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. వృషభ రాశి వారు సాధారణంగా స్థిరమైన, శాంతి స్వభావమైన వారు. కానీ జీవితంలో ప్రతి ఒక్కరికి ఎప్పుడో ఒకప్పుడు కష్టకాలం వస్తుంది. అప్పుడు వారు తీసుకోవలసిన కొన్ని ముఖ్యమైన జాగ్రత్తలు మరియు ఆచరణాత్మక సూచనలు. ఒకటి, ఆత్మవిశ్వాసాన్ని కోల్పోకూడదు. వృషభ రాశి వారు బలమైన మనోబలాన్ని కలిగి ఉంటారు. కష్ట సమయంలో ఎవరే అనుకున్నా తమ సామర్థ్యంపై నమ్మకం ఉంచాలి. రెండు, ఆర్థికంగా జాగ్రత్తగా ఉండాలి. ఖర్చులు నియంత్రించండి. అవసరానికి మించిన అప్పులు తీసుకోకండి. సద్వినియోగం చేసే అలవాట్లు చేసుకోవాలి. వృధా ఖర్చులను తగ్గించాలి. మూడు, ఆరోగ్యంపై శ్రద్ధ. కష్టకాలంలో మానసిక ఒత్తిడి పెరగవచ్చు. యోగా, ధ్యానం చేయడం వల్ల మానసిక శాంతి వస్తుంది. మంచి ఆహారం తీసుకోవాలి. నిద్ర సరిగ్గా ఉండాలి. నాలుగు, ధైర్యంగా ఎదుర్కొనాలి. సమస్యల నుంచి పారిపోకుండా వాటిని ఎదుర్కొని పరిష్కరించే ధైర్యం కలిగి ఉండాలి. ఆలస్యమైనా సరే నిశ్శబ్దంగా పనిచేస్తూ ముందుకు వెళ్ళాలి. ఐదు, శుభదాయకమైన వస్తువులను ఉపయోగించాలి. వృషభ రాశి వారికి పచ్చ, గులాబీ, నీలం రంగులు శుభదాయకం. ఈ రంగుల దుస్తులు లేదా వస్తువులు వాడటం శుభప్రదం. ఆరు, శుక్రగ్రహ శాంతి చేయాలి. వృషభ రాశి వారికి అధిపతి శుక్రుడు కావడంతో కష్టకాలంలో శుక్రశాంతి కోసం ఈ క్రింది పనులు చేయవచ్చు. శుక్రవారం నాడు ఉపవాసం ఉండటం, గోధుమలతో తయారైన దానాలు చేయటం, ఓం శుక్రాయ నమః మంత్రం జపం చేయటం, గోవులకు, మహిళలకు సహాయం చేయడం మంచిది. ఏడు, పూజలు, ఆధ్యాత్మికతలో నడవాలి. లక్ష్మీదేవి, దుర్గాదేవి లేదా శివుడిని ప్రార్థించడం మంచిది. శుక్రవారం లక్ష్మీదేవికి దీపం వెలిగించాలి. తులసి మొక్క దగ్గర దీపం పెట్టడం మంచిది. ఇంటిలో హోమం లేదా నవరాత్రి పూజలు చేయటం మంచిది. ఎనిమిది, తక్కువగా మాట్లాడడం, ఎక్కువగా ఆలోచించటం. కష్టకాలంలో బాధలను బహిరంగంగా వ్యక్తపరచకుండా తలుచుకొని పరిష్కార మార్గాలు వెతకడం మంచిది. తొమ్మిది, మంచి స్నేహితులు సహాయం తీసుకోవాలి. ఆపదలో ఉన్నప్పుడు ఒంటరిగా కాకుండా నమ్మకమైన వ్యక్తులు సలహాలు తీసుకోవడం చాలా మంచిది. పది, దానం, సత్యవాక్యాన్ని పాటించాలి. అవసరమైన వారికి చిన్న సహాయం చేయడం కూడా మన కార్మిక బర్డెన్ తక్కువ చేస్తుంది. అనాథాశ్రమాలకు, పేదలకు వస్త్రదానం, ఆహారం ఇవ్వడం శుభప్రదం. ముగింపు మాట. వృషభ రాశి వారు కష్టకాలంలోనూ శాంతిగా, స్థిరంగా ఆలోచించి పైచేయి సాధించగల శక్తి కలిగిన వారు. మీరు ఈ చిట్కాలు పాటిస్తే కష్టాలను మెల్లగా తగ్గిపోతాయి. శుభదినాలు తప్పకుండా వస్తాయి. మీకు ఈ ఛానల్ నచ్చితే ప్లీజ్ షేర్, లైక్, సబ్స్క్రైబ్ చేయండి.